ఈ బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలను ఆహ్వానిస్తున్నాము. మీ బహుమతులు మీ చేతుల మీదుగా బహుకరించవలసిందిగా. మొదటి బహుమతి 1,25,000 రూపాయల మొత్తాన్ని Bala Vikas English medium school proprietor Allam Innareddy గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వాటితో పాటు ఇంకా కన్సలేషన్ కూడా స్పెషల్ బహుమతులు ఉన్నాయి, సార్ చెప్తారు. సలివెలి విన్నారెడ్డి గారు రావాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల రావాలండి త్వరగా. బోరెడ్డి కేశవరెడ్డి గారు రావాలండి. ఇక్కడ ఆలస్యం ఉన్నదో 2 నిమిషాల్లో ఇచ్చేస్తారు టపాసుల మూలంగానే, కానీ ఇప్పటికి కూడా ఎక్కువ టైం తీసుకోరు, వెంటనే రావాలి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. రెండవ బహుమతి విజేత ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి. మీరు కూడా రావాలి. మొదటి బహుమతి విజేత సుంకి సురేందర్ రెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారు రావాలండి, త్వరగా రావాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారికి బహుమతి 1,25,000 రూపాయలు Bala Vikas English medium school proprietor Allam Innareddy గారు, రెంటచింతల. అదేవిధంగా స్పెషల్ బహుమతులు కూడా ఉన్నాయి, ఆ బహుమతులు కూడా బహుకరిస్తున్నారు. Crystal crop sciences watches, Kaveri seeds towels బహుకరిస్తున్నారు.
రారు రారు, వాళ్ళకి ఇచ్చేయటమే. కేశవరెడ్డి గారు ఇది కూడా తీసుకోండి. అదేవిధంగా Crystal Crop Sciences watches, Kaveri seeds towels. Towels ఇవ్వండి. వాచ్ అది. బిల్డర్స్ సహారా దేశం కోటిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకే ఎంబుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2165 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఓకే, రెండవ బహుమతి విజేత వచ్చారండి వారే. ఈ రెండవ బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని కార్తికేయ బిల్డర్స్ సహారా దేశం కోటిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. Okay. Crystal Crop Sciences watches, Kaveri seeds towels. Gadi Karaspareddy గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గాది కరస్పారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కొండారెడ్డి క్యాటరర్స్ వారిని ఆహ్వానిస్తున్నాము. మర్రెడ్డి గారిని కలవాలి.
కొండారెడ్డి గారు ఇటు రండి, మర్రెడ్డి గారి దగ్గరకు రండి. మూడవ బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దేశం అచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దేశం బ్రదర్స్ కొండారెడ్డి క్యాటరింగ్ రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పిఆర్ మెమోరియల్ పులగం తిషిగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
ఇక్కడ ఏమైనా గిఫ్ట్లు ఇచ్చే కాడన్నామా?
వారి జత 2140 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
గిఫ్ట్లు బహుమతులు ఇస్తున్నారు ఏడన్నా. అయిపోయి ఒక 5 నిమిషాలు అయిపోయింది. హలో, అయిపోయింది, గిఫ్ట్లు ఇస్తున్నారు, బహుమతులు బహుమతులు.
ఓకే,
పెంచుకొని అట్టే
నాలుగో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని కట్టమూరి వెంకట నాగేశ్వరరావు గారు, కట్టమూరి శ్రీనివాస్ శంకర్రావు గారు, తండ్రి భిక్షాపతి గారు బహుకరిస్తున్నారు.
నాకు కూడా వచ్చిందని ఒకసారి ముందుకు పోయినా సార్
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఉన్నారు ఏమన్నా సరే ఏమన్నా అలిగిద్దాని ఆగాం.
వారి జత 2100 అడుగు దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
85. నైట్ లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్తున్నా. ఈ ఊరే వాడిది, మా కాలేజీ వాడి. ఫోన్ చేసే వచ్చిండు. వెళ్తా నైట్ ఆడుండి పొద్దున్నే ఇంటికి పోతాను. నైట్ మనం పోయిన పక్కన పిల్లి నుంచి మనకు ఉన్నావుగా.
తుమ్మా థామస్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
సరే ఇది అయిపోయాక చేస్తా. అయిపోయింది, పడుకున్నాను రూమ్.
ఐదో బహుమతి, ఈ ఐదో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఆరికట్ల వెంకటరెడ్డి గారు, శ్రీ ఆరికట్ల శ్రీనివాసరెడ్డి గారు, తండ్రి ఆరికట్ల సుబ్బారెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, వారి జత 1847 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఎవరు వచ్చారండి వారి తరఫున? మధు గారు, ఇనిమెట్ల మధు గారు రావాలి త్వరగా.
కటకం లక్ష్మణ్ కుమార్ గారు. దుర్గి బాబు రావాలి. ఇనిమెట్ల మధు గారు. ఇనిమెట్ల మధు గారు రావాలి త్వరగా. కటకం లక్ష్మణ్ కుమార్ గారు వారి తరపున మీరు ఎవరైనా తీసుకోండి. వారి తరపున మన కమిటీ సభ్యులు స్వీకరించండి. లేదులేండి, కానివ్వండి, తీసుకోండి, పర్లేదు, తీసుకుని ఇస్తారులే. లేరా సీను? తీసుకుంటున్నాను, పర్లేదులే, ఇచ్చారులే, ఇచ్చేశారు, తర్వాత తీసుకుంది కానీ. ఓకే, ఆ శ్రీనికిద్దరు కానీ ఉంచండి, మీ దగ్గర జాగ్రత్త చేయండి, ఏం పర్లేదు. ఆరో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కంది సందీప్ రెడ్డి గారు, తండ్రి మర్రిరెడ్డి గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు గొటికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లేళ్ల గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. వారి జత 1500 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Aadya seeds private limited Mahabubnagar డిస్ట్రిబ్యూటర్స్ అరుణరత్న సీడ్స్ Shri YL Marreddy గారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బొర్రా రవితేజ గారు. బొర్రా రవితేజ గారు, జేసీ సెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. వారి జత 1307 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే. ఎనిమిదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని వెంకట విజయలక్ష్మి ఫెర్టిలైజర్స్ రెంటచింతల ప్రొపరేటర్ అమర్నేని శ్రీనివాసరావు గారు, ఆగ్రో శ్రీని గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారి జత 1277 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. వాళ్ళేనండి ఇద్దరు తరఫున. ఓకే. తొమ్మిదో బహుమతి ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్. ఈ తొమ్మిదో బహుమతి 15,000 రూపాయలు తుమ్మా మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు తుమ్మా థామస్ రెడ్డి గారు, తుమ్మా జోసఫ్ రెడ్డి గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదో బహుమతిని ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి తరఫున విన్నారెడ్డి గారిని తీసుకోమను. ఏమండి
చాలా పేరు ఏం పేరండి?
Farmer Junction.
ఎంతమంది సబ్స్క్రైబ్?
వారి తరఫున.
72,000.
72,000 ఓన్లీ ఇవేనా? ఓన్లీ ఇద్దరు పందాలే.
వేరే చేయడం వర్ష బుల్స్.
దిలీప్ గారికి ఫోన్ చేయి, నా ఫోన్ ఆ బుల్లెట్ బుల్లెట్ దించుదాం కానీ ఆ దిలీప్ ఫోన్ చేయి, తర్వాత దించాడు కూడా ఉండవు. ఇప్పుడైతే గబుక్కి దించవచ్చు పిల్లగాళ్ళు.
వాళ్ళు ఈ పాటికి రావచ్చుగా. ఇవేనా?
ఓకే శ్రీను, దాంట్లో 1000 రూపాయలు విన్నారెడ్డి గారికి వెళ్ళాలి.
మానిటైజేషన్ అయిపోయిందా? ఎంత వస్తున్నాయి? ఇదే మెయిన్ ఇంకా.
రైతులే? మీ నెంబర్ చెప్పండి. 94 944 7. ఏ డివిఆర్ కదా. కానీ ఎద్దుల పందాలు టార్గెట్. నెక్స్ట్ ఎక్కడ ఉన్నాయి? మోజంపా ఎప్పుడు? 5 చెప్తా ఉన్నాయి.
లగేజ్ ఆడ ఉందా? ఉందా?
అవునా? ఎల్లారావా?
బాబాయ్ హైదరాబాద్ వెళ్తారు బాబాయ్.
కోటిరెడ్డి గారు గట్టిగా సన్మానించాలా?
లగేజ్ లాడ్జ్ ఆడ పక్కన.
పులి
నెంబరే ఉందా నీకు? పోవాలా పోవాలా అయిపోతే.
ఆ షీల్డ్ కూడా ఇవ్వండి. అది ఫోటో తీయమ్మా. షీల్డ్ ఇవ్వండి. నెక్స్ట్ సీనియర్ రైతు రాధాకృష్ణ గారికి నిల్చోండి, అందరు రండి. సార్ సార్ ఇటు సెంటర్కి రండి, సెంటర్కి కొంచెం ఇటు జరగరా సార్. నిల్చో
నేను మన భార్య.
ఈ 7 రోజుల కార్యక్రమంలో రాధాకృష్ణ గారు ఎంతో శ్రమించి ఇంత దుమ్ము ధూళి తట్టుకొని ఈ వయసులో కూడా మన కార్యంగా కామెంటరీ బ్రహ్మాండంగా చెప్పారు. మన ఈ ప్రోగ్రాంకి దిగ్విజయం కావటానికి సర్వశక్తులను ఒడ్డారు. వారికి మన కమిటీ తరఫున ధన్యవాదాలు. సెలవు ఇచ్చి షీల్డ్ తోటి సత్కరిస్తున్నాం.
సార్, కూర్చోండి.
లాస్ట్ ఇయర్ ఒక 150 మంది రైతులకు ఇచ్చినాం. ఈ సంవత్సరం మార్కెట్లోకి 3000 మంది ఫీల్డ్ పెట్టాం. ఈ ఇయర్ మార్కెటింగ్ రావాలి. అయిపోయినాయి మొత్తం 3 ఫీల్డ్, బార్ ఫీల్డ్ పోయినాయి. హలో
రాధాకృష్ణ గారికి ఎంతో తోడు నీడలాగా ఉండి ఈ ప్రోగ్రాంని జయప్రదం చేయడంలో ముఖ్య పాత్రధారులు గురు శిష్యులు సుబ్బారెడ్డి, శ్రీను.
చాలా గొప్ప నువ్వేం చేసినావు కంపెనీ నీకు పక్కన నిలబడు, అడుగు అడుగు. కాకుంతో నువ్వేం చేసినావా నీ కంపెనీ?
సుబ్బారెడ్డి ఎంతో కష్టపడ్డాడండి. జతలు తక్కువ వస్తే నేను అడుగుతుంటే దానికి మనకు తగ్గ జతల్ని ఎంపిక చేసుకుని తీసుకువచ్చినందుకు చాలా ప్రయత్నం చేశాడు సుబ్బారెడ్డి గారు. అందుకు మన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకి సన్మానం చేస్తున్నాం.
నువ్వే చేయాలంట. నువ్వు లేనిపోయిన ట్యాక్స్ అంకుల్ గడిపోయిన మా ట్యాక్సా?
మరెడ్డి.